Welcome back to Tayaru Vadina. Puttaparthi Saibaba జన్మదిన వేడుకలను చూద్దాం. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
ఝాన్సీ. సో నేను ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో ఏ విధంగా సక్సెస్ అయ్యాననే ఒక ఫ్యూ వర్డ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు నేను ఈ ఫర్ ఎవర్ కంపెనీలోని ఎలా పరిచయం అయ్యాను అంటే, సో నాకు డెలివరీ అయిన 3 మంత్స్కి యాక్చువల్లీ నాకు ఇద్దరు ట్విన్ బేబీస్. సో ఆ బేబీస్ వల్ల నాకు ఫైనాన్షియల్గా ఇంట్లో చాలా ట్రబుల్స్ అనేది నేను ఫేస్ చేశాను. ఆ టైంలోని ఫైనాన్షియల్గా ఏదైనా సపోర్ట్ ఉండాలి ఫ్యామిలీకి అని చెప్పేసి నేను ఆలోచించాను. సో అప్పుడు ఏదైనా వర్క్ చేస్తే బాను, పార్ట్ టైమ్ are full time ఏదైనా వర్క్ చేస్తూ ఎంతో కొంత ఎర్న్ చేయాలి అనే థాట్తోని, సో నేను ఏదైనా పార్ట్ టైమ్ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్న క్రమంలో నాకు ఈ ఫర్ ఎవర్ కంపెనీ అనేది పరిచయం అయింది. సో ఈ ఫర్ ఎవర్ పరిచయం అయిన తర్వాత నాకు ఫస్ట్ అయితే జూమ్ మీటింగ్స్కి అటెండ్ అవ్వమన్నారు. మీటింగ్స్కి అటెండ్ అయిన తర్వాత నాకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. సో వచ్చిన తర్వాత చేస్తే ఫర్ ఎవరే చేయాలి, ఇక్కడ లైఫ్ అనేది ఉంటుంది, ఇక్కడ సక్సెస్ అవ్వకపోతే బయట ఎక్కడ కూడా మనం సక్సెస్ అవ్వలేము అనే ఒక పాయింట్ అయితే నాకు అర్థమైంది. సో నేను ఇక్కడ ఒక స్టెప్ అనేది తీసుకున్నాను. స్టెప్ తీసుకున్న 2 మంత్స్కి నేను ఇక్కడ సూపర్వైజర్ అయ్యాను. సూపర్వైజర్ అయిన తర్వాత నా ఇన్కమ్ పొటెన్షియల్ ఒక 30+ వచ్చింది. అండ్ విత్ ఇన్ సూపర్వైజర్ అయిన ఒక 5 మంత్స్కి అసిస్టెంట్ మేనేజర్ అనే పొజిషన్ రీచ్ అయ్యాను. అప్పుడు నా ఇన్కమ్ అనేది ఒక 60+ వచ్చింది. సో కమింగ్ సూన్ మేనేజర్ అవబోతున్నాను. అండ్ మేనేజర్ అయితే ఎవ్రీ మంత్ నా ఇన్కమ్ పొటెన్షియల్ అనేది 1 lakh అబోనే ఉంటుంది. సో ఇంత ఇన్కమ్ తీసుకోవడానికి కారణం అయితే ఫర్ ఎవర్. బట్ ఈ ఫర్ ఎవర్లోనే ఇంత ఇన్కమ్ తీసుకున్నాను అంటే ఫస్ట్ నేను తీసుకున్న ఒక 1 స్టెప్ మాత్రమే. సో ఫైనల్గా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే
ధిమిత తక తక ధడన కృతక జిగుత ధిమి ధిమిత ధిమిత కిట తక ధిమిత ధిమిత కిట తక ధిత్త ధిమిత ధిమిత కిట తక ధిమిత ధిమిత ధిమిత.
తారి జేంత గణ తారి తారి జేంత గణ తారి తాకుంత రి రి తా తణాం తజను తజు తరుం తగు తణ తదింగిణతు తారి జేంత తణాం తారి తారి జేంత తణాం తారి తాకుంత రి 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 తా తణాం తజను తజు తరుం తగు తణ.
బాలలం చిరునవ్వుల చిన్నారులం, చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, కల్లా కపటం ఎరుగని వారం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. కల్లా కపటం ఎరుగని వారం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. జన్మదినం చాచా నెహ్రూజీ బాలలకే పండుగ. జన్మదినం చాచా నెహ్రూజీ బాలలకే పండుగ. నెహ్రూ తాత గారికి పిల్లలు అంటే ఇష్టమట. నెహ్రూ తాత గారికి పిల్లలు అంటే ఇష్టమట. చాచాజీని తలుచుకొని సంబరాలు జరుపుకుందాం. చాచాజీని తలుచు.
వర్క్ ఫ్రమ్ హోమ్ అనే వాళ్ళకి ఆప్షనల్ కింద ఎవరో సబ్స్క్రైబర్ పంపించారు. కింద కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ కంటే కాల్ చేయండి, వాళ్ళన్నీ చెప్తారు. నాకైతే వివరాలు ఏం తెలియదు, వాళ్ళు పెట్టమని రిక్వెస్ట్ చేస్తే పెట్టా. Please like, share, subscribe, support me. Sathya Sai Baba గారికి శతకోటి వందనాలు. పిల్లలకి నా ఆశీస్సులు.